చాలా బాగున్నాయి అన్నమాట. హాయ్ అండి అందరికీ. ఈరోజు మామిడికాయ వడియాలు ఎలా పెట్టుకోవాలో చూద్దాం, ఓకేనా?
మామిడికాయ వడియాల కోసం ఇవ్వండి, ఈ మామిడికాయలు తీసుకున్నాను రైతు బజార్లో తీసుకుని. ఇవన్నీ వీటికి ఈ పై తొక్కలు తీసేసి, కాడలు తీసేసి ఇంకా ఇలా పీల్ చేసుకుంటాం అన్నమాట. అన్ని పీల్ చేసి పెట్టుకుని ఇంకప్పుడు తురుముతో తురుముకుంటే
అలా తురిమేసుకోవాలన్నమాట. ఇంకా మొత్తం తురిమేస్తాను. కొంచెం బ్లాక్ సాల్ట్ వేస్తాను, కొంచెం బ్లాక్ సాల్ట్, తర్వాత కొంచెం నార్మల్ సాల్ట్, సరిపడా నార్మల్ సాల్ట్ వేసుకుందాం. తర్వాత కారం, త్రీ మ్యాంగోస్ కారం వేసాను. జీలకర్ర, కొంచెం జీలకర్ర, లైట్గా పసుపు వేసుకుందాం, లైట్గా పసుపు. తర్వాత ఈ బెల్లం ఉంది కదా, బెల్లం కొంచెం నేను మిక్సీ వేసాను, అది వేసేసి మొత్తం కలిపేద్దాం. మొత్తం కలిపేసి ఇక పైకి వెళ్ళి పైన ఎండలో వడియాలు పెట్టేస్తే మంచిగా సాయంత్రానికి బాగా ఎండుతాయి. ఓకే, కలపటం అయిపోయింది. ఉప్పు కారం కూడా టేస్ట్ చూసుకుని తక్కువైందే కొంచెం లైట్ ఉప్పు కలిపాను. ఓకే, ఇప్పుడు ఎండలో పెట్టుకుందాం.
సాయంత్రానికి ఎండుతాయి అనమాట. ఇక్కడ ఫుల్ ఎండ ఉంది, ఎండలో పెట్టుకుంటే సాయంత్రానికి ఎండుతాయి. కొంచెం మరీ పలచ కాకుండా మరీ లావు కాకుండా పెట్టుకోవాలి.
ఓకే, ఎండిపోయినాయి మామిడికాయ వడియాలు. ఇప్పుడు మనం ఇట్లా లోపల ఒక దాంట్లో స్టోర్ చేసి పెట్టుకుని తినొచ్చు అన్నమాట. చాలా బాగున్నాయి చూడండి. ఓకేనా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.